శ్రీ మహావిష్ణువు జగన్మోహిని అవతారం ధరించి అమృతాన్ని దేవతలకు పంచడం. దేవతలు రాక్షసులు పాల సముద్రాన్ని చిలికేటప్పుడు వారుణి అనే కన్యక పుట్టింది. విష్ణుమూర్తి అనుమతితో ఆ కన్యను రాక్షసులు తీసుకున్నారు. అలా ఇంకా చిలకగా చిలకగా చివరికి ఆ పాల సముద్రంలో నుంచి అమృత కలశం చేత పట్టుకొని ధన్వంతరి అనే దివ్య పురుషుడు విష్ణువు అంశతో ఆ పాల కడలిలో నుండి వెలుపలికి వచ్చాడు. నవయవ్వనంతో మెరిసిపోతున్న ఆజానుబాహుడు, శంఖం వంటి కంఠము, ఎర్రని కళ్ళు, ఎత్తైన రొమ్ము, నల్లని తల వెంట్రుకలు, మేఘవర్ణపు దేహము కలవాడు. పట్టు వస్త్రాలు, పూలమాల, మెరుస్తున్న నగలు, మనులు పొదిగిన మకర కుండలాలు, రత్నాల అందెలు మొదలైన అలంకారాలు ధరించినవాడు, సింహం వంటి శక్తియుక్తులు కలవాడు, సమస్తమైన వైద్య శాస్త్రాలలోని అన్నిటినీ ఆరితేరినవాడు, దేవతా ప్రముఖుడు. అలా ధన్వంతరి అమృత కలశం ధరించి కడలి వెలుపలికి రాగానే పరీక్షిన్ మహారాజా, ధన్వంతరి చేతిలోని అమృత కలశాన్ని రాక్షసులు దేవతలను త్రోసిపుచ్చి సాటిలేని బలంతో చెలరేగి ఎగబడి ఆయన చేతులలోని కలశాన్ని లాక్కున్నారు. అలా అమృతాన్ని అపహరించి మనకు చావు లేకుండా చేసే మందు సులువుగా దొరికేసింది అంటూ అసురులు అమృత భాండాన్ని లాక్కుపోయారు. దేవతలు భయంతో అమృత భాండం పోయింది పోయింది అంటూ విష్ణుమూర్తికి మొరపెట్టుకున్నారు. విష్ణుమూర్తి దేవతలు పెట్టే మొరలు ఆలకించి, మీరేం బాధపడనక్కరలేదు, మీ కోరిక నెరవేరేలా నా మాయాజాలంతో పరిస్థితులను చక్కబెడతాను అన్నాడు. ఆ సమయంలో రాక్షసులు ఆ అమృతాన్ని తామే తాగేద్దామని అనుకున్నారు. కానీ రాక్షసులలో కలిపురుషుని మాయ వల్ల అమంగళకరమైన కలహం బయలుదేరింది. ఆ సమయంలో ఒకడి చేతిలో ఉన్న అమృత కలశాన్ని ఇంకొక బలవంతుడు లాక్కొని వాని చేతి నుండి వానికంటే బలవంతుడు ఒడిసిపట్టి లాక్కొని పారిపోయాడు. ఇలా జరుగుతూ ఉండగా ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు లోకాన్ని అంతటినీ మోహింపజేసే రూపంతో మాయామోహిని అవతారం ధరించాడు. ఆ జగన్మోహిని ఎలా ఉంది అంటే, పాలిండ్లపైనున్న పై ఎద జారించు జారించి మెల్లన చక్కనొత్తు తల్కు తల్కను గండ పలకంబులలయించు నొలయించి కెంగేలనుజ్జగించు కటు మెరుంగులు వారు కడ కన్నులల్లార్చు అల్లార్చి రెప్పల నండగొలుపు సవరని దరహాస చంద్రిక చిలికించు చిలికించి కెమ్మోవి చిక్కుపరచు దళిత ధమ్మిల్ల కుసుమ గంధమ్ము నెరపు కంకణాధి జనంకృతుల్ కడలు కొలుపు ఒడలి కాంతులు పట్టులే కులుకజాబారు సన్నవలి పంపుపై ఎదచౌకలింప. పైట కొంగును వక్షోజాలపై నుండి జార్చి మెల్లగా సర్దుకుంటోంది. తలతల మెరుస్తున్న చెక్కిళ్లను చేతిపై చేర్చి మరలా వదిలివేస్తుంది. జిగేలుమని మెరుస్తున్న కడగంటి చూపులను ప్రసరించి మళ్ళీ కనురెప్పలు మూస్తోంది. అందంగా చిరునవ్వులు చిలకరించి ఎర్రని పెదవుని మెలిపెడుతోంది. కొప్పులోని వికసించిన పూల పరిమళాలు వ్యాపింపజేసి కంకణాదులను మ్రోగేలా చేస్తుంది. నిలకడ లేకుండా మెలగుతూ నెమ్మేని కాంతులను పొంగిపొరలేలా చేస్తూ పల్చగా ఉన్న తెల్లని పైటను ఆడిస్తోంది. ఇలా ఆ మాయల మారి జవరాలు జగత్తుని మోహింపజేసే దేవతలాగా ఒప్పి ఉండి తన అందమైన ముఖ సుగంధానికి ఆకర్షితమై ముసురుతున్న తుమ్మెదలను అదలిస్తూ మురిసిపోతూ చిగురాకుల పొదల వెంట సంచరిస్తున్న ఆమెను అసురవీరులు చూసి మోహంలో పడిపోయి ఆమెతో ఇలా అనసాగారు. ఔగదే లావణ్యమౌగదే మాధుర్యమౌగదే సతీ నవయౌవనాంగీ, ఎట నుండి వచ్చితివి ఏమి ఇచ్చించెదు నీ నామమియ్యది నీరజాక్షి. అమర గంధర్వ సిద్ధాసురచారణ మనుజ కన్యలకు నీ మహిమ కలదే. ప్రాణ చిత్తేంద్రియ పరిణామదాయి నిర్మించే భూవిధి నిన్ను కరుణా.
వనిత కశ్యపు సంతతి వారమేము, భ్రాతలము సురలకు నిద్ధ పౌరుషులము, జ్ఞాతులకు మాకు ఏకార్థ సంగతులకు పాలు తీరని అత్తంబు పంచియిమ్ము. ఓ కమలాల వంటి కన్నులున్న కోమలాంగి, చక్కదనాల జవరాల, ఓ వన్నెలాడి, ఏమి లావణ్యం, ఏమి మాధుర్యం, ఎక్కడి నుండి వచ్చావు, ఏమి కావాలి, నీ పేరేమిటి? గంధర్వ సిద్ధ దేవత రాక్షస చారణ మానవ కన్యలలో ఎవరి అందు నీ అంత అందచందాలు లేవు. నీ మిక్కిలి ప్రియమైన మనసుకి అవయవాలకు నిండుదనం సమకూర్చిన బ్రహ్మదేవుడు నిన్ను ప్రీతితో సృష్టించాడు కాబోలు. మేము కశ్యపుని సంతతి వారము, దేవతలకు సోదరులము, ఎదురులేని పౌరుషం కలవారము. ఒకే ప్రయోజనాన్ని ఆశించి శ్రమించి సంపాదించిన ఈ అమృతాన్ని పంచుకోవడంలో జ్ఞాతులమైన మాలో మాకు పంపకాలు కుదరడం లేదు, నువ్వు పంచు అన్నారు. గజరాజు వంటి చక్కని నడకగల సుందరి, మేము ఉభయులము బారులు తీరి వరుసగా కూర్చుంటాము. పరాయివారు తనవారు అనే భేదభావం చూపకుండా మా ఉభయులకు సరిగా ఈ అమృతాన్ని నువ్వు పంచిపెట్టు. ఈ విధంగా అమృతం పంచమని హెచ్చరిస్తున్న రాక్షసులను చూసి మాయామోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి తన అందమైన వాలు చూపుల తూపులతో వారి ఓరిమిలను బద్దలు చేసి చిరునవ్వులు చిందిస్తూ ఇలా అన్నాడు. ఓ అసురులారా, నేను అందమైన మగవారిని చూసుకొని పొందగోరేదానను. మీకు నా మీద నమ్మకం కుదురుతోందా? పెద్దలు అందగత్తెలను నమ్మి దరిచేరరు కదా. పలుకులు మధుర సధారలు, తలపులు నానా ప్రకార ధావానలముల్, చెలుములు సాలావృకములు, చెలువల నమ్ముటలు వేద సిద్ధాంతములే. అందగత్తెల మాటలు తీయనైన తేనెలు జాలువారుతూ ఉంటాయి.
వారి ఆలోచనలు అనేక విధాలైన కార్చిచ్చులు, వారి స్నేహాలు తోడేళ్ల వంటివి. అటువంటి వారిని విశ్వసించడాలు అంగీకారమైనవి కావు కదా. సరే, అనుమానాలు వదిలిపెట్టండి, అలాగే కానివ్వండి. శక్తి వంచన లేకుండా చక్కగా పంచిపెడతాను. ఇలా జగన్మోహిని చెప్పగా దానవులు మాట్లాడకుండా అమృత కలశాన్ని ఆ వనితారత్నానికి ఇచ్చారు. ఓ పరీక్షిన్ మహారాజా, ఆ జగన్మోహిని దేవి మెరుగారు చూపులు, చల్లని పలుకులు, బుజ్జగింపులు కట్టుతాళ్లలా సాగి సాగి రాక్షసుల నోళ్లను కట్టేశాయి. ఆ విధంగా రాక్షసులు అందించిన అమృత కలశాన్ని మాయాసుందరి మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి తన చేతులలోకి తీసుకున్నాడు. చిరునవ్వులు చిందే పలుకులతో, నేను పంచిపెట్టిన విధంగా అవును కాదు అనకుండా ఒప్పుకోవాలి అన్నాడు. ఆ షరతులకు అంగీకరించిన రాక్షసులు దేవతలు సరే అన్నారు. వారందరూ ఉపవాసం ఉండి స్నానాలు చేసి హోమాలు ఆచరించారు. బ్రాహ్మణులకు గోదానాలు, భూదానాలు, హిరణ్యదానాలు మున్నగు దానాలు ఇచ్చి వారి ఆశీర్వచనాలు అందుకున్నారు. తెల్లని బట్టలు కట్టుకున్నారు. చందనం, పూతలు, పూలమాలలు, ధూపాలు, దీపాలు అలంకరించిన బంగారు మండపంలో చేరారు. తూర్పుకు కొసలు ఉండేలా పరిచిన దర్భాసనాల మీద తూర్పు ముఖంగా వరుసలు తీరి కూర్చున్నారు. అప్పుడు కటిభారంతోనూ, స్తనాల భారంతోనూ, శిరోజాల భారంతోనూ చిక్కిన చక్కనమ్మ జగన్మోహిని తన పద్మం వంటి చేతిలో అమృత కలశాన్ని పట్టుకొని ఒయ్యారంగా వచ్చింది. ఆమె ధరించిన రకరకాల ఆభరణాలు సవ్వలు చేస్తున్నాయి. భాసుర కుండల భాసిత నాసాముఖ కర్ణ గండ నయనాంచలయై శ్రీ సతియగు సతిగని దేవాసురయూధంబుమోహమందె నరేంద్ర. ఓ పరీక్షిన్ మహారాజా, ఆ మోహిని అవతారం ధరించిన కర్ణాభరణాల తలతల మెరుపులు ఆమె ముక్కుకు, ముఖానికి, చెవులకు, చెక్కిళ్లకు, కనుకొనలకు మనోహరంగా వ్యాపిస్తున్నాయి. అలా లక్ష్మీదేవితో సాటిరాగల ఆ అందగత్తెను చూసిన దేవతలకు, రాక్షసులకు అందరికీ మనసు చెదిరిపోయింది. రాక్షసులకు అమృతం పోయడం అంటే పాములకు పాలు పోసినట్లే.
ఆపదలను కలిగిస్తుంది అంటూ మోహినీదేవి అసురులను అందరినీ ప్రత్యేకంగా ఒక పక్క కూర్చోబెట్టింది. రాక్షసులారా, తొందరపడకండి, ఆలస్యం చేయకుండా వస్తాను, నెమ్మదిగా కూర్చోండి అంటూ పలకరిస్తూ కన్నులు కదిలించి రెండు పాలిండ్ల పైనున్న పైట కొంగు జార్చింది. వదిన మరిది వరసలు కలిపింది. మర్మస్థానాల మరుగు తొలగించినట్లే తొలగించి మరలా కప్పేసింది. చిరునవ్వులతో మైమరిపించింది. అద్భుతమైన నెరజాన మాటలతో రాక్షసులను లొంగదీసుకుంది. దేవతలను ఆలస్యం చేయకుండా తొందరగా తాగండి అంటూ అమృతాన్ని దేవతలకు పంచేసింది. దేవతలు సంతృప్తితో అమృతాన్ని ఆరగించి ఆమెను అభినందించారు. అలా మోహిని అవతారమెత్తి విష్ణువు అమృతం అంతా దేవతలకు పంచిపెట్టు సమయంలో ఆ మాయామోహిని చూపులకు కరిగిపోయిన రాక్షసులు, ఈ మగువ మనకు దేవతలకు తేడా లేకుండా పంచిపెడతాను అని పూనుకుంది. అలా చేయకుండా మాట తప్పదు కదా. లేదు, అలా తప్పదు. కానీ మనం సాహసించి రమ్మని పిలిస్తే బదులు పలకదేమో, తిరిగి చూడదేమో, స్తనద్వయం మీద పైట కప్పేసుకుంటుందేమో, మరో మాట కలిపితే కంగారు పడి వెనకడుగు వేస్తుందేమో, మన అందు అలుగుతుందేమో, మన మీద చూపుతున్న విశ్వాసం చెడుతుందేమో అనుకుంటూ జంకుతూ గొంకుతూ ఊరకే ఉండిపోయారు తప్పించి సుందరి తొందరగా తీసుకురా అని పిలవలేకపోయారు. రాహువు దేవతలలో రహస్యంగా కలిసిపోయి దేవతల రూపు ధరించి అమృతం తాగుతుండగా సూర్యచంద్రులు చూశారు. చూసి జగన్మోహినికి సైగలు చేశారు. వెంటనే విష్ణువు చక్రాయుధంతో రాహువు తల ఖండించాడు. అమృతం తాకడం వలన రాహువు తల నిర్జీవం కాలేదు, అమరత్వం పొందింది. మొండెం నేలపై కూలిపోయింది. అలా అమరత్వం పొందిన రాహువు శిరస్సును బ్రహ్మదేవుడు గౌరవించి గ్రహంగా చేసి ఆకాశంలో నిలబెట్టాడు. రాహుగ్రహం ఆ పగను వదలకుండా అమావాస్య పూర్ణిమలలో సూర్యచంద్రులను నేటికీ పట్టుకుంటుంది. అవే మనం సూర్యచంద్ర గ్రహణాలుగా మనం చూస్తూ ఉంటాం. విష్ణుమూర్తి ఒక్క చుక్క కూడా రాక్షసులకు మిగల్చకుండా అమృతమంతా దేవతలకు బాహాటంగా పోసి మోహిని రూపాన్ని వదిలిపెట్టి నిజాకారాన్ని ధరించాడు. ఇదంతా చూస్తున్న రాక్షస వీరులు దుఃఖించారు. దేవతలు రాక్షసులు సరి సమానమైన సంకల్పము, శక్తి, బలము, తెలివి, ధనము, ఆత్మగౌరవము ఉన్నవారే. కానీ ఇద్దరికీ రెండు రకాలైన ఫలితాలు అందాయి. దేవతలు శుభాలను పొందారు. విష్ణువును ఆశ్రయించిన కారణం చేత రాక్షసులు విష్ణువును ఆశ్రయించని కారణం చేత రాక్షసులు శుభాలను పొందకుండా అనేక దుఃఖాల పాలయ్యారు. అవును, విష్ణువును శరణు వేడని వారు శుభాలు పొందలేరు కదా. ఓ పరీక్షిత్ మహారాజా, రాక్షసులను తన కంటి చూపులతోనే నిరోధించి కష్టపడి సాధించిన అమృతాన్ని దేవతలకు ఇచ్చి విష్ణుమూర్తి తన వాహనమైన గరుత్మంతుని ఎక్కి వైకుంఠానికి చేరుకున్నాడు. ఈ మహాద్భుతమైన ఈ జగన్మోహిని అవతారాన్ని అమృతం దేవతలకు పంచడం అన్న ఈ మహాద్భుత కథను విన్నంతనే మన జన్మ ధన్యత.